రైతు సోదరులారా, వ్యవసాయానికి సంబంధించిన మీ ప్రశ్నలన్నీ ప్రగతిని అడగండి. క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయండి లేదా వాట్సాప్ ద్వారా nine one one two zero five zero eight eight six one నైన్కి హాయ్ అని పంపండి.
తెలుసా, కృషికి సంబంధించిన సమస్యలను ఇప్పుడు ప్రగతి పరిష్కరిస్తోంది. డీలర్ చిరునామా, వాతావరణ సమాచారం, ఉత్పత్తి సలహా మరియు మరెన్నో వంటివి. ప్రగతికి నా ప్రశ్నలు కూడా అడిగాను. ఈసారి పంట బాగా పండడంతో పాటు ధరలు కూడా బాగా ఉంటాయి.
సరే వెళ్ళండి. మీరు మోహన్ సలహా తీసుకోవడానికి వెళ్తున్నప్పుడు నాతో ఇదే మాట చెప్పారు.
హే, అది మోహన్, ఇది ప్రగతి కదా? అవును.
పంటలకు సాగునీరు అందుతుందా లేదా మీరు ప్రగతితో మాట్లాడుతూనే ఉంటారా?
తెలుసా, ప్రగతి కృషి విజ్ఞాన్ బోధిస్తుంది. నీటిపారుదల, ఉత్పాదక పద్ధతులు, వైరస్ నియంత్రణపై సవివరమైన సమాచారం ఇస్తున్నారు. ఇది పంటల ధరలను పెంచడంలో కూడా సహాయపడుతుంది. లాలీ, మన పంటలకు మార్కెట్లో మంచి ధరలు వచ్చాయి.
హా? అలాగా? ఇప్పుడు మీరు పంట గురించి ప్రతిదానికోసం ప్రగతిని అడగండి.
ఆ.
ఇంకా నా తరపున ప్రగతికి ధన్యవాదాలు చెప్పండి.
ధన్యవాదాలు.
అవును, నిజంగానే ప్రగతి చాట్బోట్ కదా?
ప్రగతి రైతులకు వ్యవసాయం, ఉత్పత్తి, వాతావరణం మరియు మార్కెట్ పరిస్థితుల గురించి నిజమైన సమాచారాన్ని అందిస్తుంది. క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయండి లేదా వాట్సాప్ ద్వారా nine one one two zero five zero eight eight six one నైన్కి హాయ్ అని పంపండి. ఈ వాట్సాప్ నంబర్ని సేవ్ చేయండి. ఈ రోజు ప్రగతిని మనం ప్రశ్న అడుగుదాం.